R K seven Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. అల్లా ఏడు వందల ఎనభై ఆరు అంటే అర్థం ఏమిటి? దీనికి ఇస్లాంలో ప్రత్యేకమైన స్థానం ఉందా? ఏడు వందల ఎనభై ఆరు అంటే ముస్లింలకు సెంటిమెంట్ నెంబర్ అని లేకపోతే ఆ నెంబర్ వాళ్ళకి లక్కీ నెంబర్ అని, లేదంటే ఆ నెంబర్ వాళ్ళకి మంచి చేస్తుంది అనే నమ్మకం వాళ్ళకు ఉంటుందని ఇలా రకరకాల ఆలోచనలు కలిగి ఉన్నారు. చాలా మంది ముస్లింలకు అసలు ఆ సంఖ్య యొక్క విలువ కూడా తెలియదు. కానీ ఆ సంఖ్య కనపడితే చాలు, అమ్మో ఇది ముస్లింలది అని ఆ నెంబర్ని వాళ్ళ ఫోన్ నెంబర్లోనే మరెందులోనో జోడించుకోవడం కోసం ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఎందుకు? దాని బదులు ఎవరైనా లేని వాడికి ఒక పూట భోజనం పెట్టినంత ఉత్తమం. లేదు, మనం ఆ సంఖ్య కోసం కనీసం ఒక రెండు వేలు పెట్టి కొంటాం, దాని బదులు ఒక పది మందికి అన్నం పెట్టొచ్చు అంటున్నారు ముస్లిం మత పెద్దలు. ఆ నెంబర్ కోసం అంత ఖర్చు పెట్టా, ఇంత ఖర్చు పెట్టా అంటారు. కానీ దానివల్ల ఎవరికి ఉపకారం? ఒకసారి ఆలోచించండి. ఈ నెంబర్ పిచ్చా, ఈ నెంబర్ తో ఏదో జరుగుద్ది, లేదంటే ఈ నెంబర్ తో ఇస్లాంతో ఏదో సంబంధం ఉంది, ఈ నెంబర్ ఏదో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంది అని కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ ఏం జరగదు. ఆ నెంబర్ గురించి ఖురాన్ హదీసుల్లో ఎక్కడా చెప్పబడలేదు. ఇలాంటి నెంబర్ల మీద మమకారం, నెంబర్ల మీద నమ్మకంతో డబ్బులు అనవసరంగా వృధాగా ఖర్చు పెట్టరాదు. జీవితాన్ని నెంబర్లకి అంకితం చేయకండి. మన జీవితం కేవలం అల్లాకి, అల్లా యొక్క ప్రవక్తలకి నచ్చే పనుల్లో అంకితం చేయాలి. సంవత్సరంలో మనకున్న డబ్బుల్లో జకాత్ తీయమంటాడు భగవంతుడు, కానీ అది మాత్రం చేయరు. జకాత్ అనగా మనం సంపాదించే దాంట్లో కొంతైనా పేదవాడికి ఇవ్వమంటాడు అల్లా. జకాత్ అనగానే చాలా మంది జకాత్ అంటే నేను చాలా దాన ధర్మాలు చేస్తాను అని అనుకుంటారు. కానీ అలా కాదు. మనం చాలా దాన ధర్మాలు చేయడం వేరు, పనిగట్టుకుని జకాత్ లెక్క పెట్టి తీయడం వేరు. ఏడు వందల ఎనభై ఆరుకు ఇస్లాంలో ప్రత్యేకమైన ఒక స్థానం అంటూ ఏమీ లేదు. దీనికోసం అనవసరంగా డబ్బులు వృధా చేయకండి. చాలా మంది ఏడు వందల ఎనభై ఆరు అంటే బిస్మిల్లా ఇర్రహమాన్ నిర్రహీం అంటారు. కానీ దాని అర్థం అది కాదు. కొందరు బిస్మిల్లా ఇర్రహమాన్ నిర్రహీం అనేది మొత్తం సంఖ్యపరంగా కౌంట్ చేసిన తర్వాత వచ్చే సంఖ్య అంటారు. కానీ ఏ రకంగానూ ఇది కరెక్ట్ కాదు. అంతేకాక ఈ సంఖ్యకు ఇస్లాంలో ప్రత్యేకమైన స్థానం అనేది ఎక్కడా లేదు. అలాగే మనం బిస్మిల్లా అనేది రాయాలి, కానీ అలా సంఖ్యలు రాయకూడదు. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఆర్కే సెవెన్ భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ శంకర్. Thank you all.